ఓం మహాగణపతే నమః. మార్చి 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి చూసినట్టయితే, వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారం చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి, లాభదాయకంగా ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. నెట్వర్క్ వల్ల అనుకూలత అనేది అధికంగా గోచరిస్తుంది. ఏదైనా పార్టీ లాంటివి, సోషల్ గ్యాదరింగ్ కానీ, స్నేహితులతో కలవడం లాంటివి, గ్యాదరింగ్స్ లాంటివి ఉండే అవకాశాలు కూడా మనకి ఆదివారం గోచరిస్తున్నాయి. ముఖ్యంగా అన్ని విషయాల్లో అనుకూలత కనిపిస్తుంది. వృత్తి వ్యవహారాల్లో కూడా అనుకూలత ఉంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. బంధువులు, స్నేహితుల వల్ల సహాయ సహకారాలు కూడా మీరు ఈ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు పొందగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారం కనుక చూసుకున్నట్టయితే, సోమవారము, మంగళవారము కాస్త ఖర్చులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, లేదా దూర ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. షార్ట్ టెంపర్ వల్ల కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకి ఈ రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. లేజీగా ఉండకండి, జెలస్గా ఉండకండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలు ఉంటే ఆ విరోధాలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము ఈ మూడు రోజులు అనుకూలంగా కనిపిస్తుంది. వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అదేవిధంగా ప్రోగ్రెస్ ఉంటుంది. పనికి తగినటువంటి ప్రశంసలు, దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు తొలగిపోవడము, ఆనందము, సంతోషంగా ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. అనుకూలత అనేది మనకి ఈ మూడు రోజులు అధికంగా కనిపిస్తుంది. ఇక శనివారం కనుక మనము వృశ్చిక రాశి వారికి చూసినట్టయితే, ముఖ్యంగా వీరికి ఖర్చులు ఉండేటటువంటి అవకాశాలు మనకు శనివారం గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ ఖర్చుల విషయంలో జాగ్రత్త పడండి. అంతేకాకుండా పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు, ధన నష్టము ఉండేటటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారికి ఈ శనివారం గోచరిస్తుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఎవరికి అప్పులు అనేది ఇవ్వకుండా ఉండడం అనేది మంచిది. ఒకవేళ అప్పులు ఇచ్చినట్టయితే అవి తిరిగి రావడం అనేది కష్టమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరికి ఈరోజు అప్పులు ఇవ్వకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి కనుక చూసినట్టయితే వీరికి ఆదివారము, బుధవారము, గురువారము, శుక్రవారము చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సోమవారము, మంగళవారము ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. ప్రయాణాలు చేస్తున్నట్టయితే ప్రయాణాల్లో ప్లానింగ్ అనేది అవసరము. శనివారము ముఖ్యంగా ఖర్చు విషయంలో 1కి 2 సార్లు ఆచితూచి ఖర్చు చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఈ వారంలో ముఖ్యంగా మహాశివుణ్ణి పూజించండి, తద్వారా మంచి ఫలితాలు మీరు పొందుతారు. ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.